District BC Service Classes Cooperative Society నుంచి, అనంతపురం నుంచి కంబదూరు మండలానికి టార్గెట్ నిమిత్తము కాపు కార్పొరేషన్ కింద టోటల్ యూనిట్స్ 10 వచ్చాయి. ఆ 10లో 2 ల్యాక్స్వి 1 lakh subsidy, 1 lakh loan, total 2 lakhs estimated cost. అవి రెండు వచ్చాయి 2 ల్యాక్స్వి. 3 ల్యాక్స్వి ఆరు వచ్చాయి, 1.5 lakhs subsidy, 1.5 lakhs loan. అదేవిధంగా 5 ల్యాక్స్ సంబంధించి రెండు యూనిట్లు. ఆ రెండు యూనిట్లలో 2.5 lakhs loan, subsidy 2.5 lakhs, total యూనిట్లు రెండు అనమాట. టోటల్గా కాపు కార్పొరేషన్ సంబంధించి 10 యూనిట్లు అనమాట. 2 ల్యాక్స్వి రెండు, 3 ల్యాక్స్వి ఆరు, 5 లక్షలవి రెండు, టోటల్ 10 యూనిట్లు. అది కాపు కార్పొరేషన్ సంబంధించి. అదేవిధంగా BC action plan financial సంబంధించి, యాక్షన్ ప్లాన్ 2024-25 సంబంధించి ఓబీఎంఎంఎస్ కింద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద 39 యూనిట్లు వచ్చాయి. దాంట్లో స్లాబ్స్ ఇచ్చాడు. స్లాబ్ 1లో 2 ల్యాక్స్వి 28, స్లాబ్ 2 3 ల్యాక్స్వి 8, స్లాబ్ 3 5 ల్యాక్స్వి 3, టోటల్గా 39 యూనిట్లు. ఆ 39 యూనిట్లు బ్యాంక్ లింకేజ్ పరంగా ఉంటాయి. కంబదూరులో ఏపీజీబీ బ్యాంకేజ్ దురదకుంట 7 వచ్చాయి. కంబదూరు ఏపీజీబీ ఎనుమలదొడ్డి 2 వచ్చాయి. కంబదూరు ఏపీజీబీ నూతిమడుగు 6 వచ్చాయి. కంబదూరు ఏపీజీబీ పేరూరు 2 వచ్చాయి. కంబదూరు ఏపీజీబీ తిమ్మాపురం 2 వచ్చాయి. కంబదూరు స్టేట్ బ్యాంక్ 9 వచ్చాయి. టోటల్గా 28 యూనిట్లు. ఇవి బీసీ యాక్షన్ ప్లాన్ సంబంధించి 24-25 సంబంధించి ఓబీఎంఎంఎస్ సంబంధించి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో 39 యూనిట్లకి. అదేవిధంగా బీసీ యాక్షన్ ప్లాన్ 2024-25కి ఓబీఎంఎంఎస్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద మొత్తం 39 యూనిట్లు వచ్చాయి కదా. ఆ 39 యూనిట్లు ఏ విధంగా ఇచ్చారు అనే దానికి టోటల్ టార్గెట్ 39 యూనిట్లు అయితే ఆ 39 యూనిట్లు సబ్సిడీ 37 లక్షలు, బ్యాంక్ లోన్ 37 లక్షలు, టోటల్ 74 లక్షలు. అదేవిధంగా బీసీఏకి 43% ఇచ్చారు అలికేషన్, బీసీబీకి 30% అలికేషన్ ఇచ్చారు, బీసీడీకి 14% అలికేషన్ ఇచ్చారు, బీసీఈకి 13% అలికేషన్ ఇచ్చారు. ఇవన్నీ కలిపితే టోటల్ 100%, అంటే 39 యూనిట్లకి 74 లక్షల రూపాయలు మన మండలానికి మంజూరైనట్లు లెక్క. Okay, EBC economical backward classes action plan సంబంధించి 2024-25 ఓబీఎంఎంఎస్ కింద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వస్తాయి. టోటల్ యూనిట్స్ 3 వచ్చాయి. ఆ మూడులో ఏపీ ఈబీసీకి 2 వచ్చాయి. దానికి 3,47,000 మాత్రమే దానికి యూనిట్ కాస్టు. అదేవిధంగా ఏపీ కమ్మ ఒకటి మాత్రమే వచ్చింది యూనిట్. ఆ ఒకటికి 1,74,000 మాత్రమే. టోటల్ కలిపితే 5,21,000 మాత్రము ఈబీసీ కింద యాక్షన్ ప్లాన్కి నిమిత్తము కంబదూరు మండలానికి మంజూరైనాయి. ఇది విషయము. Okay, thank you very much.
చెప్పండి.
కాపు కార్పొరేషన్ సంబంధించిన యూనిట్స్ మాత్రము టుడే అంటే ఈరోజు 6/2/2025 తేదీకి ఈరోజు సాయంత్రానికి ముగుస్తుందన్నమాట. కాపు మాత్రం. రిమైనింగ్ బీసీ యాక్షన్ ప్లాన్ సంబంధించి 8వ తారీఖు వరకు ఉంటుంది. మళ్ళీ కూడా ఎక్స్టెన్షన్ కూడా జరగవచ్చేమో అని ఒక ఊహాగానాలు ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ మనము గవర్నమెంట్ ఉత్తర్వుల మేరకు వేచి ఉండాల్సి వస్తుంది. ఇది విషయం.